యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
ఈరోజు కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి వర్ధంతి అండి. ఆయన ఈ ప్రపంచంలో అతి గొప్ప కమ్యూనిస్ట్ యోధుల్లో ఒక వంద మందిలో ఆయన గారు ఒకరు. ఆ మహనీయుడు సహచరుడే సీనూరు బాలరెడ్డి గారని నెల్లూరు జిల్లా కొవ్వూరు తాలూకా అల్గండపాడులో సుందరయ్య గారి ఇంటి దగ్గర వీళ్ళ గ్రామం ఉండేది. రాకేష్ మాస్టర్ గారు లాగా వాళ్ళ నాన్నగారు చాలా అగ్రెసివ్ ఉండేది, కాంట్రవర్సీ ఉండేది. ఇంకా టెరిబుల్గా ఆయన పేదల పట్ల, అభాగ్యుల పట్ల, అనాథుల పట్ల ఎక్కడైనా అన్యాయం జరిగితే తిరగబడతా ఉండేది అన్నట్టు. ఇప్పుడు రాకేష్ మాస్టర్ గారిని ఎట్లయితే థ్రెట్లో పెట్టి ఇక్కడ చంపే ప్రయత్నం చేస్తే మేము అంతా కలిసి మేము ఎట్లయితే ఆయన కాపాడుకున్నామో, అక్కడ పుచ్చలపల్లి సుందరయ్య గారు పార్టీ వాళ్ళు కామ్రేడ్స్ అంతా ఆ తిరుపతి పోయి అక్కడ అసంఘటిత కార్మిక వర్గాన్ని, ఆ టెంపుల్లో ఉన్న శ్రామిక వర్గాన్ని మొత్తం సంఘ నిర్మాణంలో పెట్టండి అంటే ఆదర్శ మ్యారేజ్ చేసుకున్నారు శంకరమ్మ గారితో ఆ రాకేష్ మాస్టర్ గారు, వాళ్ళ నాన్నగారు సీనియర్ బాలరెడ్డి గారు. ఈయన గారు సినిమా యాక్ట్ సినిమాల్లో శిక్షణ తీసుకోవడము, సినిమాల్లో భారతదేశంలో అతి ఆ గొప్ప సంగీత నృత్య దర్శకుల్లో మన కామ్రేడ్ డాక్టర్ రాకేష్ మాస్టర్ గారు వేల మీద లెక్క పెట్టే దాంట్లో ఆయన దక్షిణ భారతదేశంలో ఆయన నెంబర్ వన్ ఉండే. అయితే ఆయన ఉంటూ ఆయన ఉంటూ మళ్ళీ అది అన్యాయకి, అది అక్రమాలకి, అది దోపిడీకి ఇక్కడ కనిపిస్తే ఎట్లా ఎంత అడిగి కడుగుతూ ఉండేది. ఆయన మొత్తం చిరంజీవి గారి ఇంటి ప్రక్కన నలభై ఐదు వేల రూపాయలకు ఆ రోజే ఇల్లు తీసుకున్నాడు. ఎంతమంది కళాకారులు వచ్చినా వాళ్ళకి ఫ్రీగా శిక్షణ ఇవ్వడము, వాళ్ళకి భోజనాలు పెట్టడం, వైద్యం చెప్పియడం, వాళ్ళని ఇండస్ట్రీలో నిలబెట్టడం, మొత్తం ఇంత వీరంతా టాలీవుడ్ మొత్తం చక్రం తిప్పటోళ్ళంతా ఆయన శిష్యులే. ఇప్పుడు ప్రభాస్ దగ్గర మొదలు పెడితే టీవీలలో మా భాను ఉదయ భాను వరకు అంతా దాసనారాయణ కొడుకైనా లేకపోతే ఆ బ్రహ్మానందం కొడుకైనా ఎవరైనా రాకేష్ మాస్టర్ గారి దగ్గరకు వస్తేనే సక్సెస్ అవుతుందని అట్లా ఉంటా ఉండేది. ఎక్కడ అమెరికా, ఎక్కడ ఆస్ట్రేలియా, ఎక్కడ ఆ అటుపోతే ఆ స్విట్జర్లాండ్, ఎక్కడ మన ఆ థాయిలాండ్, ఇన్ని ప్రాంతాలలో షూటింగ్ చేస్తూ విపరీతమైన బిజీ. నాలుగు కార్లు ముందు పోతా ఉండేది, నా కార్లు వస్తూ ఉండేది, హడావుడిగుండి నా తెలుగు బిడ్డల కోసం ఇండస్ట్రీ ఇక్కడ ఇండస్ట్రీ పోతుంటే ఈయన వచ్చిన తర్వాత ఈయన చూసి ఇండస్ట్రీ ఉండడం అనేది మీ అందరికీ తెలుసు. ఇండస్ట్రీ తిరిగి వెళ్ళిపోతూ ఉంది. ఇండస్ట్రీ ఈయన వచ్చిన తర్వాత కాపాడమే కాకుండా తెలుగు ఇండస్ట్రీ ఇక్కడికి వచ్చిన తర్వాత తమిళ పెత్తనమయ్య గారికి తెలుగుల తెలుగుల పక్షాన కొట్లాడిండు. తర్వాత తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తెలంగాణలో తరపున కొట్లాడిండు. ఆ కరోనా టైం వచ్చినప్పుడు కరోనా టైంలో కొట్లాడిండు, ప్రజలకు సేవ చేస్తూ. ఆ పురుగులు పడి ఆ ఆపరేషన్, గుండె ఆపరేషన్ జరిగిన ఎంత ఇబ్బందికరంగా. చలో అభిమాన సంఘాలు ఈయనను కొట్టడానికి, చంపడానికి ప్రయత్నం చేస్తే ఆ స్థాయి నుండి కిందకి వచ్చింది. కానీ ఈ రోజు కళాకారుల పట్ల, ఈ రోజు అభాగ్యుల పట్ల, ఈ రోజు అనాథుల పట్ల, కుష్ఠరోగులతోటి, కరోనా రోగులతోటి మాతోటి కలిసిమెలిసి ఉంటూ ఇక్కడ బ్రతుకుతూ ఉండేది. ఆ దీన్ని ఒక కళానిలయంగా మార్చాలని ఆయన మనసులో ఉండే. ఆయన పోయిన తర్వాత మనం కళానిలయం గత రెండు సంవత్సరాలు నడుపుతున్నాం. మీరు అన్నట్లు ప్రజానాట్య మండలి ముప్పై ఐదు జిల్లాల నుండి మూడు రోజులు శాంతరావు గారు అనే ఒక పెద్ద ప్రఖ్యాత ప్రయుక్తతోటి వీధి నాటకాలు, పాటలు, రచన వర్క్షాప్ మూడు రోజులు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ జరగడం. వీరన్నట్లు ఏందో నిత్య కళ్యాణం పచ్చతరుణం, నిత్య కళ్యాణం పచ్చతరుణం. ఇక్కడ ఉన్న బిడ్డలు ఇప్పుడు ఆ ఆర్థికంగా బలహీనులైన ఇంజనీర్ ఇట్లా చదివే బిడ్డలంతా ఇప్పుడు దీంట్లోనే ఈ కళానిలయంలో ఉంటారు. సో ఇట్లా బిడ్డలు రాకేష్ మాస్టర్ శిష్యులు, ఈయన రాకేష్ మాస్టర్ గారితో సినిమా తీద్దాం అనుకున్నారు, ఆయన గారు పోయిండు. తర్వాత ఆ సినిమాని కంటిన్యూ చేసేటప్పుడు ఈ పరిసర ప్రాంతాల్లో షూటింగ్ వచ్చినప్పుడు ఇక్కడ విడిది తీసుకోవడం, ఇట్లా చాలా మంది కూడా విడిది తీసుకోవడానికి మేము మేము ఏదైతే అనుకున్నామో అది నడుస్తా ఉన్నది. ఇది నడవడం ఒకటి. అప్పుడే రాకేష్ మాస్టర్ గారు బతుకున్నప్పుడే విగ్రహం తీయాలని అనుకున్నాం, బాగా సంతోషపడతా ఉండేది. సంవత్సరం తర్వాత చేద్దాం అనుకున్నాము. ఇక రకరకాల కారణాలు, ఆర్థిక కారణాలు, ముందుకెవరు రాలే, నేను ముందు ఎవరు రాకపోవడం వల్ల మాకున్న ఆర్థిక పరిమితుల వరకు అప్పులతోటే నడిపిస్తున్నాను కూడా. అప్పులతో నడిపిస్తూ ముక్కున్నంతసేపు జలుబు ఉంటుందండి. ఒకరు మొగటి పిల్లని బతకాలంటే సవా లక్ష కష్టాలు ఉంటాయి, అప్పులు గిప్పులు ఉంటాయి. ఇంత పెద్ద సంస్థను నడుపుతున్నప్పుడు లక్షల లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నప్పుడు ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ రోజు విగ్రహం ఏం చేస్తున్నాం అంటే, ఈ రోజు సుందరయ్య గారి వర్ధంతి దగ్గర నుండి మొదలు పెడితే వచ్చే నెల పద్దెనిమిదో తారీఖున కామ్రేడ్ డాక్టర్ రాకేష్ మాస్టర్ గారి వర్ధంతి ఉన్నది. ఈలోపు చిత్రపూడి కాలంలో కో వెయ్యి కోట్ల రూపాయల ఆస్తులు మొత్తం అన్యక్రాంతమైంది. రాకేష్ మాస్టర్ కొట్లాడిండ్రు. ఆ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ లో ఉన్న కళాకారులు దాంట్లో ఉండాలా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు బా ఎమ్మెల్యేల బామ్మలు మొత్తం దాన్ని ఆక్రమించిందని ఆయన కొట్లాడిండు, అసెంబ్లీ ముట్టడి చేసిండు, అరెస్ట్ కాబడ్డాడు, అది అట్లనే ఆగిపోయింది. ఇక ఇప్పుడు వీరు అన్నట్లు జూనియర్ ఆర్టిస్టుల బాధలు వీళ్ళకి తెలుసు, వీళ్ళంతా జూనియర్ ఆర్టిస్టులే, వీళ్ళ బాధలు తెలుసు. వీళ్ళ గురించి పట్టుకునే నాదు కూడా లేడు, తెలుగుల గురించి లేదు, తెలంగాణ గురించి లేదు, జూనియర్ ఆర్టిస్టులకి లేదు, ఎవరి గురించి లేదు. అయినా ఏ ఆశయం కోసం, ఏ లక్ష్యం కోసం అయితే ఆయన పోరాడిండో ఆ పోరాటం వెనక ఎర్ర జెండా అండన మేము ఆయన రప్పించే నాలుగు సంవత్సరాలు కొట్లాడినా లేదా? అయితే ఆయన పోయినా ఆయన ఆశయం లక్ష్యం బ్రతికే ఉన్నది. మనం బ్రతికే ఉన్నామా లేదా? ఆయనలో జీవం లేదు, కానీ ఆయన రూపంతో ఇప్పుడు మళ్ళా రాకేష్ మాస్టర్, రాకేష్ మాస్టర్ ఈ తెలుగు సినీ మా ఇండస్ట్రీకి గాడ్ ఫాదర్ అయినటువంటి నందమూరి తారక రామారావు గారికి అత్యంత ప్రీతిపాత్రుడు. ఆయన గుండెకి చూస్తే రామారావు కనిపించేది అన్నట్టు. రామారావు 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 గారే ఆయన, ఆయన పేరు కూడా రామారావు గారే, రాకేష్ మాస్టర్ పేరు రామిరెడ్డి. అయితే రాకేష్ మాస్టర్ గారి విగ్రహము, ఈ విగ్రహం రెండు విగ్రహాలు పెట్టి ఈరోజు వేలాది మంది ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఉన్న కళాకారులందరూ మేము కలుస్తాం. కలిసి మా శక్తియుక్తులంతా పోగు చేసుకొని వాళ్ళందరినీ మద్దతు తెలుసుకొని ఇప్పుడు మేము ఒక నలభై కోరికల దాకా మేము తయారు చేసాం. ఇంకా వాళ్ళ దగ్గర పోయి, కళాకారుల దగ్గర పోయి కళాకారుల దగ్గర పోయి మళ్ళీ వాళ్ళ కోరికలంతా ఇది చేసి వాళ్ళందరినీ ఒక తాటికి తీసుకొచ్చి చిత్రపురి కాలనీ నుండి, అసెంబ్లీ నుండి, ఫిలిం నగర్ నుండి, రహమత్ నగర్ నుండి, కృష్ణానగర్ నుండి, యూసుఫ్గూడ నుండి, మదిరా మదిరా నగర్ కాలనీ నుండి, రామోజీ ఫిలిం సిటీ నుండి అమరావతి పవన్ కళ్యాణ్ దాకా రథయాత్ర యుద్ధమ యుద్ధమ యుద్ధయాత్ర జరుగుద్ది అన్నట్టు. మేము ఏదైతే ఒక ముప్పై నలభై రకాల కోరికలను ఆ కోరికలు సాధించారు. మేమున్నాం, మేము ప్రాణం పోయినా పర్లే. జాన్ జాన్ దేవ్ గద్దరు మాట అంటాడు, కుక్క చావుడు చచ్చుడు కన్నా వీరుడే చేద్దాం. రాకేష్ మాస్టర్ చనిపోయినా వీరుడుగా ఉన్నాడు. అట్లనే ఆయన ఆశయం, ఆయన లక్ష్యాన్ని ముందుకు తీసుకుపోవడానికి మేము ఆయనని చిత్రపురి కాలనీలో ఆయనను చంపడానికి ప్రయత్నం చేసి ప్రయత్నం చేస్తే మేము బౌన్సర్స్ ఇట్లా పెట్టి కార్లు పెట్టి ఆయన కాపాడుకున్నాం. మేము ఇప్పుడు మేము కూడా అస్సలు కేర్ చేయం. వాడు ఎంత తురుముకాన్లు వస్తారో, రౌడీలు వస్తారో, కోటీశ్వర్లు వస్తారో, ల్యాండ్ మాఫియా దానిలు వస్తారో, ఎవరు వస్తారో చూద్దాం. ఎక్కడ రాజుబడి సమస్య లేదు. వీళ్ళందరినీ వేలాది మంది సినీ కార్మికులు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కార్మికులు ఎవరైతున్నారో వాళ్ళందరినీ ఎర్ర జెండా నీడన పోగు చేసి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమం కొద్దిగా అయిన తర్వాత మొదలవుతుంది. ఇదండి.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.